కర్నూలు నగరంలో మరి ఎక్కడా లేని విధంగా పొగరహిత కేఫ్ ను స్థానిక గడియారం ఆసుపత్రి సమీపంలో చౌక్ కేఫ్ అందుబాటులోకి తెచ్చినట్లు నిర్వాహకుడు సందీప్ తెలిపారు. చౌక్ కేఫ్ ను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. యువత ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా స్వశక్తితో ఎదిగేందుకు తమ ఆలోచన విధానానికి పదును పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చౌక్ కేఫ్ నిర్వాహకుడు సందీప్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్య దృష్ట్యా బెల్లం టీ, లెమన్ టీ, ఆర్గానిక్ టీలు స్పెషల్ గా దొరుకుతుందని చెప్పారు. కేఫ్ లో నో స్మోకింగ్ జోన్ గా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకుడు సూర్యప్రకాష్, జనసేన పార్టీ నాయకుడు హర్షద్ ప్రోత్సహించారు మరియు మల్లికార్జున్ గౌడ్ పాల్గొన్నారు.
చౌక్ బజార్లో చౌక్ కేఫ్ అనేసి మా మిత్రుడు, మా ఆప్తుడు బిజినేపల్లి సందీప్ గారు ఈ చౌక్ కేఫ్ ను ప్రారంభించడం, అలాగే వచ్చేసి టీ అంటే ప్రతి మనిషికి కూడా ఉత్సాహం వస్తుంది టీ తాగితే. అటువంటి ఒక మంచి శ్రేష్టమైన టీని, ఒక నాణ్యత గల టీని అందించడానికి బిజినేపల్లి సందీప్ గారు ఇక్కడ చౌక్ బజార్లో చౌక్ కేఫ్ ఏర్పాటు చేయడం అన్నది చాలా శుభ పరిమాణం. దాదాపుగా ఆయన ఇంతకుముందు కూడా కేఫ్లు నడుపుతున్నారు. అలాగే పాత బస్ స్టాండ్ వాసులకు, ఇక్కడికి మార్కెట్కి వచ్చే ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా చౌక్ కేఫ్ ను ఏర్పాటు చేయడం అన్నది చాలా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తుంది.
కర్నూలులో వన్ టౌన్ పాత బస్తీలో గడియారం హాస్పిటల్ పక్కన చౌక్ బజార్ అంటారు దీన్ని. ఈ చౌక్ బజార్లో చౌక్ కేఫ్ అని చెప్పేసి ఈరోజు నేను స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి మా ప్రియతమ నేత మంత్రివర్యులు టీజీ భరతన్న గారు ప్రారంభం చేశారు. అలాగే బీజేపీ సూర్యప్రకాష్ గారు, జనసేన హర్షద్ గారు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేశారు. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కంప్లీట్ హెల్త్ కి మంచిగా ఉండాలని చెప్పేసి బెల్లం tea, lemon tea, herbal tea ఇట్లాంటివన్నీ ఇంట్రొడ్యూస్ చేశాము. తర్వాత నో స్మోకింగ్ జోన్ ఇది. సిగరెట్స్ ఇలాంటివి ఏమి హెల్త్ కి ఖరాబ్ చేసేది ఏమి లేకుండా మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో నో స్మోకింగ్ జోన్ అనే కాన్సెప్ట్ తో ఇక్కడ కేఫ్ ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది.
నా పేరు
సందీప్ బిజినేపల్లి.
ఫస్ట్ అక్కడ.